ipl మెగా వేలంలో సంచలనం నమోదైంది.
మా వదినమ్మది పసుపు కొమ్ములాంటి అందం, తన పసుపు రహస్యం ఏమిటి?
అది తెనాలి డబుల్ హార్స్ గ్రూప్ వారి టీడీహెచ్ రిషికా పసుపు.
ఓ పదమూడేళ్ల వయసున్న పిల్లాడిని rajasthan royals ఏకంగా కోటి పది లక్షల రూపాయలు వెచ్చించి కొనుక్కుంది. bihar కు చెందిన vaibhav suryavanshi పన్నెండేళ్లకే ఫస్ట్ క్లాస్ క్రికెట్ ఆడి సచిన్, యువరాజ్ సింగ్ల అతి పిన్న వయస్సు రికార్డులను బద్దలు కొట్టి వార్తల్లో నిలిచాడు. పదిహేనేళ్లకు సచిన్, యువరాజ్ ఫస్ట్ క్లాస్ క్రికెట్ ఆడగా పన్నెండేళ్లకే suryavanshi ఫస్ట్ క్లాస్ క్రికెట్కు సెలెక్ట్ అయ్యాడు. వినూ మన్కడ్ ట్రోఫీలో ఐదు మ్యాచ్ల్లోనే నాలుగు వందల పరుగులు చేసి ఔరా అనిపించిన వైభవ్ను ఏకంగా రంజీ టీంకు సెలెక్ట్ చేయడంతో టీనేజ్ సంచలనంగా మారాడు. ఇప్పుడు ipl వేలంలోనూ రిజిస్టర్ చేయించుకుని ipl ఆడుతున్న అతి చిన్న వయస్కుడుగాను సరికొత్త రికార్డును క్రియేట్ చేశాడు vaibhav suryavanshi. ఇతడిలో ఉన్న అపార ప్రతిభ కారణంగా రాజస్థాన్ భవిష్యత్ అవసరాలను తీరుస్తాడని అంచనా వేస్తున్నారు.